లూకా సువార్త, లూకా సువార్త పదవ అధ్యాయము, లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. రసమును పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూట కుల్లవాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. సహోదరి సహోదరులారా, క్రిస్మస్ క్రీస్తును ఆరాధించుట, దేవుని ఆరాధించుట. జ్ఞానులు ఆరాధించారు, గొల్లలు ఆరాధించారు, దేవదూతలు కూడా ఆరాధించి దేవుణ్ణి ఆరాధించుట. సర్వోన్నతమైన స్థలంలో నివసించువాడు వాక్యమైన దేవుడు, ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా ఆయన మన మధ్యలోనికి వచ్చాడు. దేవత్వాన్ని వదిలి దేహాన్ని ధరించుకొని ఆయన లోకానికి వచ్చాడు. ఎందుకు? నిన్ను నన్ను తన స్వరూపంలోకి మార్చాలని ఆయన మనుషుల పోలికగా జన్మించారు. కాబట్టి ఆ పిల్లల రక్త మాంసము కావాలని నా ప్రకారమే మరణం యొక్క బలం గల అనగా అపవాదిని మరణం ద్వారా నశింపచేయుటకు ఆయన కూడా రక్త మాంసంలో పాలివాడైన హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో మాటలు రాయబడి ఉన్నాయి. ఇక్కడ వాక్యమైన దేవుడు శరీరధారిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేనికి వచ్చాడు? ఆది దంపతులైన ఆదాము దేవుని ఆజ్ఞ అతిక్రమించి, దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుని సన్నిధిలో నుంచి దూరముగా పారిపోయి తోట చెట్ల మధ్య దాక్కొని ఉన్నప్పుడు దేవుడే వారిని పిలిచాడు. ఆదామా, నీవు ఎక్కడ? ఎక్కడికి వచ్చాడు దేవుడు? పడిపోయి పతనావస్థ స్థితిలో ఉన్న మానవుని యొద్దకు దేవుడే దిగి వచ్చాడు. దేవుడే దిగి వచ్చి అతన్ని పరామర్శిస్తున్నాడు. ఆదామా, నీవు ఎక్కడ? మనకందరు తెలిసిన సందర్భమే. నువ్వు నేను ఆజ్ఞాపించిన చెట్ల పొలములు తినవద్దని ఇప్పుడు తింటివా? ఇదిగో అవ్వ ఇచ్చింది తిన్నాను, సర్పం నన్ను మోసగా ఇచ్చింది అన్నాడు. తర్వాత ఆది కాండంలో మనం చూసినట్లయితే గన అక్కడ ఆది కాండం మూడవ అధ్యాయం పదహైదు వచనం చూద్దాం ఒక మాట. ఆది కాండం మూడవ అధ్యాయం పదహైదు వచన భాగం. మరియు నీకును స్త్రీకి నీ సంతానమును ఆమె సంతానమును వైరము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నువ్వు దాని మడ మీద కొట్టుదని చెప్పాను. యేసుక్రీస్తు ప్రభుల వారు స్త్రీ సంతానము, స్త్రీ సంతానము.
స్త్రీ సంతానముగా పిలువబడ్డాడు. గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచన భాగం. గలతీలో రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచన భాగం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనం దత్తపుత్రములు కావాలనే ధర్మశాస్త్రముకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయను. మన ఇందాక మొదటిగా మనం చదివాం, సహోదరు దేవదానం గారు చెప్పారు, బెత్లహేము రొట్టెల ఇల్లు. పెళ్లి కాకోకుండా గర్భవతి అయితే ఆమెను ఏమితో కొట్టాలా? రాళ్లతో కొట్టి చంపాలి. మరియా తన ప్రాణాలకు తెగించింది, దేవుని మాటకు లోబడింది. ప్రాణాలకి తెగించే కదా, తెగించి ప్రభు మాటకు లోబడి నీ మాట చొప్పున అవునుగాక అని తను తాను దేవునికి సమర్పించుకున్నట్లు మనకు తెలియపరచబడుతుందని చెప్పారు. తర్వాత సహోదరుడు ఇమ్మానుయేలు అని చెప్పాడు. దేవుడు మనకు తోడు. దేవుడు తోడుగా ఉంటే శత్రు మీద విజయము, నెమ్మది, సమాధానం ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడు? ఎవరికి దేవుడు సహాయం చేస్తాడు? ఎవరికి నెమ్మది కలగజేస్తాడు? సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. ఎవరికి ఇష్టలు? దేవునికి ఇష్టలు. అన్యజనుల ఇష్టము, అన్యజనుల ఇష్టం. కొన్ని సందర్భాలలో మనం క్రిస్మస్ జరుపుకుంటా ఉన్నాం జరుపుకుంటా ఉన్నాం అన్యజనుల ఇష్టము చొప్పున ప్రవర్తిస్తూ ఉంటాం. అది దేవునికి ఇష్టమా? ఏం లేదు, అది దేవునికి ఇష్టమైనది కాదు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఇష్టం. దేవుని మాటకు విధేయులైన వారు ఆయనకి ఇష్టలు, వారికి సమాధానం. క్రిస్మస్ చాలా మందికి క్రీస్తు మిస్ అవుతూ ఉంటాడు కొన్ని ఏండ్ల తరబడి, కొన్ని ఏళ్ళ తరబడి క్రిస్మస్ పాలు క్రిస్మస్ క్రిస్మస్లకి క్రిస్మస్ అనుభవిస్తూ ఉంటాం, క్రీస్తు మిస్ అవుతూ ఉంటాం. ఏం ప్రయోజనం? క్రీస్తు మిస్. కొంతమంది అంటున్నారు ఎక్స్మస్ అంటారు. ఏమంట? ఎక్స్మస్, సపోజ్ క్రిస్మస్, బహుశా ఈరోజు కావచ్చు, ఈరోజు కావచ్చు అని చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజు పుట్టాడని తెలియదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన లోకానికి వచ్చినాడని మాత్రం అక్షర సత్యం. ఆయన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకొని మనం అందరి విధంగా కూడుకొని దేవుని వాక్యంలో సంతోషించడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. కాబట్టి ఆయన స్త్రీ యందు పుట్టాడు, స్త్రీ సంతానముగా పిలువబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననము యాదృచ్ఛికంగా జరగలేదు. ఇందాక సహోదరుడు చెప్పాడు, కొన్ని వేల సంవత్సరాల క్రితమే, కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవుడు వాక్యమైన దేవుడు భద్రంగా ఉన్నాడు. ఎక్కడ? ఆది కాండము నుంచి మలాకి గ్రంథం వరకు ఆయన ప్రవచన రూపముగా లేకంటే వాక్యమైన దేవుడిగా అక్కడ ఉన్నాడు, అదృశ్యుడైన దేవుడుగా ఉన్నాడు. తర్వాత ఇందాక సహోదరుడు చెప్పాడు, దాన్ని చీకటి కాలం లేక మౌన కాలం అన్నారు. ఏమన్నారు? నాలుగు వందల సంవత్సరాలు మత్తయి మలాకి గ్రంథం నుంచి మత్తయి వరకు నాలుగు వందల సంవత్సరాలు దాన్ని మౌన కాలం. దేవుడు మాట్లాడాడు కానీ ప్రత్యక్షం అవటం కానీ అరుదు, ఇంకా కనపడట్లేదు. ఆయన ప్రత్యక్షం అవ్వట్లేదు. దేవుడు తన వాక్యం కూడా వాక్కును కూడా ఆయన వినిపించలేదు. దాన్ని చీకటి కాలం లేక మౌన కాలం అన్నారు. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు, స్త్రీ యందు జన్మించాడు. దేనికి జన్మించాడు? ఇందాక చదువుకున్నాం, ఏదైనా తోటలో ఆది దంపతులు ఆదాములు తప్పిపోయారు, వారిని వెతికి రక్షించుటకు ఆయన లోకానికి వచ్చాడు. వెతికి రక్షించుటకు వచ్చాడు. ఇక్కడ మనం లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం, లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనం చదువుకున్నప్పుడు, ఒక వ్యక్తి యెరూషలేము నుండి దిగి వెళ్ళుచు దొంగల చేత కొట్టబడి కొర ప్రాణములతో పడివేయబడిన ఆ మనిషిని వద్దకు వచ్చాడు. ఒక సమరయునిగా వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు. సమరయులు అసహ్యులు, యూదులకు యూదులు సమరయులు సాంగత్యం చేయరు. ఆయన సమరయుడుగా ఈ లోకానికి వచ్చాడు. సమరయుడుగా, మంచి సమరయుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అతడు పడి ఉన్న చోటికి వచ్చి, అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతని మీద జాలి పడి అతని దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి తన వాహనం మీద ఎక్కించుకొని ఒక పూటకొళ్ళని వాటికి తీసుకుని వెళ్ళాడు. అతను పరామర్శించమని ఆజ్ఞాపించాడు. ఇది క్రిస్మస్. ఏది క్రిస్మస్? నువ్వు నేను ఏ స్థితిలో పడ్డామో ఆ స్థితిని జ్ఞాపకం చేసేదే క్రిస్మస్. అదే ప్రకటన గ్రంథంలో సార్దీస్ సంఘంతో అంటాడు, నువ్వు ఏ స్థితిలో నుండి పడితేవో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొందుమంటాడు. ఏ స్థితిలో పడిపోయామో పడిపోతాం. నేను పర్ఫెక్ట్ అనుకున్న వారు ఎవరు లేరు. నేను పర్ఫెక్ట్గా ఉన్నాను అన్నవాడు తను తాను మోసపరుచుకున్నవాడే. పడిపోయిన స్థితి మనము మాటలో, చూపులో, నడకలో, నడవడికలో, ఆలోచన, తలంపులో, ఊహలో, ఉద్దేశాలు మనం పడిపోతూ ఉంటాం. పడిపోతాం కదా అని నీతిమంతుడు ఏడు మార్లు పడను తిరిగి లేపుతాడు కదా అని వంద పడిపోతే ఏముండదు. హెబ్రీ పత్రికలో ఒక మాట వ్రాయబడింది, హెబ్రీ పత్రికలో ఒక మాట చదువుకుని ముందుకెళ్దాం. ఎక్కువసేపు చెప్పాను, పిల్లలు చాలా వాళ్ళు కొన్ని రోజుల నుంచి తరబడి మరి ప్రిపేర్ అవుతున్నారు. నేనైతే ఎక్కువ వాళ్ళని నేను వాళ్ళ సమయాన్ని దొంగిలించను. హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయం నాలుగో వచనం. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి పరిశుద్ధాత్మల పారివారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావాన్ని అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేసి బాహాటంగా ఆయన అవమానపరుచున్నారు కనుక మారు మనసు పొందినట్లు అటు వారిని మరలా నూతనపరచుట అసాధ్యము. ఒకసారి చేస్తే పొరపాటు, రెండోసారి చేస్తే గ్రహపాటు, మూడోసారి చేస్తే అలవాటు. ఏమంట? పొరపాటు, గ్రహపాటు, అలవాటు. మనము మన పొరపాటు చేసింటాం, కామన్ పొరపాటు పడిపోయింటాం. గ్రహపాటు, పొరపాటు, అలవాటు. మనం ఏ పాటలో ఉన్నామో జ్ఞాపం చేసుకోవాలి. కానీ ఆ స్థితిని జ్ఞాపం చేసుకోవాలి. ఇందాక సహోదరుడు చెప్పాడు, ఎక్కడ తండ్రి దగ్గర నుంచి తన ఆస్తి తీసుకుని దూరం వేసి దుర్వ్యాపారం చేసి తనకున్న ఆస్తి అంతా పాడు చేసుకొని ఎక్కడున్నాడు? పందులు తిను పొట్టు దగ్గర ఉన్నాడు. అక్కడ జ్ఞాపకం చేసుకున్నాడు, అక్కడ జ్ఞాపకం చేసుకున్నాడు, తండ్రి ఇంటికి వచ్చాడు. మనం పడిపోయిన స్థితిని జ్ఞాపకం చేసుకొని ప్రభు యొద్దకు చేర్చబడటమే నిజమైన క్రిస్మస్. మా యేసు ప్రభుకు సంతోషమైంది, మారు మనసు పొందు ఒక పాప విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. ఒక మారు ఒక మనిషి మార్పు చెందితే దేవునికి సంతోషం, దేవునికి సంతోషం. కాబట్టి అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతన్ని పరామర్శించి, అతని జాలి పడి అతన్ని పరామర్శించింది అదే క్రిస్మస్. అదే నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ముప్పై ఎనిమిదేళ్ల నుండి బెతెస్దా కోనేటితో పడి ఉన్న అతని ఎద్దకు వచ్చి అతన్ని పరామర్శించాడు. ఏమయ్యా స్వస్థపరచగోరుచున్నావా అని అడుగుతున్నాడు. స్వస్థ పరచగోరుచున్నా అన్నాడు. నీ పరుపెత్తుకొని లేచి తన ఇంటికి వెళ్ళన్నప్పుడు అది క్రిస్మస్, అదే క్రిస్మస్. ఒక మనిషి అనేకమైన దురాత్మ చేత బంధింపబడి ఎక్కడున్నాడు? సమాధులలో ఉన్నాడు, సమాధులలో ఉన్నాడు. తన శరీరాన్ని రాళ్లతో గాయపరుచుకుంటున్నాడు, అరుపులు కేకలు వేస్తా ఉన్నాడు. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు అతని ఎద్దకు వచ్చి అతన్ని బాగు చేశాడు. అది క్రిస్మస్. మనకు లేవా? మనం లేక మనం లేమా? అనేకమైన ఆలోచనలు లేవా మనలో? అనేకమైన మన శరీరాన్ని గాయపరుచుకుంటున్నాం.
గాయ మీకు కొన్ని కొన్ని వ్యసనాలకు బానిసైన వారు తమ దేహాన్ని కోసుకుంటారు, దేహాన్ని కోసుకుంటారు. ఇప్పుడు అమర ప్రేమికులు కోసుకుంటున్నారు లేండి, వాళ్ళు కోసుకుంటారు, ఒప్పుకోకపోతే పీక కూడా కోసేస్తారు. అది ప్రేమ కాదు, అదే ప్రేమ కాదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు సేనాను దయ్యములు పట్టిన వాణ్ణి విడిపించి వాడిని స్వస్థపరిచి బాగు చేశాడు. అది క్రిస్మస్, అదే క్రిస్మస్. మళ్ళీ మనం పడిపోయి ఉంటాం, అనేకమైన ఇబ్బందులకు గురవుతూ ఉంటాం, ఇబ్బందులకు గురవుతాం. ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి క్రిస్మస్ జరుపుకుంటున్నాడు ఒక ఆయన, ఏం లేదు, స్వస్థత లేదు. ఆ యేసు ప్రభు వచ్చి స్వస్థపరచగోరుచున్నాడు, అడుగుతున్నాడు. కాబట్టి మన మన ఆధ్యాత్మిక జీవితంలో మన నీ మన నీ నా జీవితంలో నిజమైన క్రిస్మస్ అంటే అదే. పడిపోయిన స్థితిని సరిచేసు, పడిపోయిన స్థితిని జ్ఞాపకం చేసుకొని ప్రభుతో సమాధానపడి ప్రభువులో చేర్చబడటం, ప్రభును సొంత రక్షకుని అంగీకరించడం, అదే నిజమైన క్రిస్మస్, అదే నిజమైన క్రిస్మస్. కొద్ది వాక్యాన్ని దేవుడు మన వినికిల్లో ఫలింపచేయును గాక.
Cake cutting.